హాయ్ గాయ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మోపిదేవిలోని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ గురించి చెప్పుకుందాము. ఈ టెంపుల్ చాలా అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అండి ఈ టెంపుల్. ఇక్కడ ఎవరికైనా పిల్లలు కలగకపోయినా, పెళ్లి సంబంధాలు ఎన్ని చూసినా సెట్ అవ్వకపోయినా వచ్చి దర్శనం చేసుకొని పూజలు ఉంటాయి. పూజలు చేయించుకుంటే మీకు తప్పక ఫలితం ఉంటుందండి. ఎలాంటి సమస్యలు, కాలసర్ప దోషాలున్నా తొలగిపోవాలన్నా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని అభిషేకం చేయించుకున్నా తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. అన్ని దోషాలు పోతాయి మనకి ఇక్కడ. ఇక్కడ టెంపుల్ ముందు గజస్తంభం చూడండి. ఇక్కడ చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. ఒక్కసారి మీరు స్వామిని దర్శించుకోండి, మీ పాపాలన్నీ తొలగిపోతాయి. ఇక్కడ ఇక స్వామి ముందుగా గజస్తంభం ఉంటుంది, నాగపడగ స్వామి. ఇంకా బ్యాక్ సైడ్ ఏమో 3 మండపాలు డివైడ్గా ఉంటాయి, అక్కడ పూజలు చేయిస్తారు. కాలసర్ప దోషానికి ఒక మండపం, ఇంకా నెక్స్ట్ ఏమో కళ్యాణం చేయించుకుంటారు, పిల్లలకు అక్షరాభ్యాసము. ఇక్కడ మొక్కు తీరితే తలనీలాలు కూడా తీర్చుకుంటారు. అంత పవర్ఫుల్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి ఇది. డెఫినెట్గా మన కోరికలు నెరవేరుతాయి ఇక్కడ. స్వామి అంత పవర్ఫుల్. మనం ఒకసారి దర్శనం చేయించుకున్నా మనకు పుణ్యం కలుగుతుంది ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఇక చాలా ఇది పవర్ఫుల్ చెట్టు అండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి చెట్టుకి అందరూ ఉయ్యాలలు కడతారు. ఈ ఉయ్యాలు ఎందుకంటే సంతానం కలగలేని వాళ్ళకి ఇక్కడ ఉయ్యాలలు కడితే సంతానం కలుగుతుందని నమ్మకము. ఖచ్చితంగా తీరుతుంది ఇక్కడ ఉయ్యాల కడితే చెట్టుకి. ఇక్కడ ఈ చెట్టుకి చిన్న పువ్వులు కాసిన అవి శివలింగ రూపంలో ఉంటాయి. పవిత్రమైనది ఈ చెట్టు. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. చూడండి ఇక్కడ లాస్ట్ మనం లోపల దర్శనం చేయించుకొని అభిషేకాలు పూజలు చేయించుకున్నాక ఇక్కడ వచ్చి దీపం వెలిగిస్తారు. 108 ఉన్న ఒత్తులు లేదా 365 ఒత్తులతో, 1,00,000 ఒత్తులతో ఎక్కడ మీరు ఇంటి నుంచి తెచ్చుకొని అయినా ఇక్కడ ముట్టించుకోవచ్చు, లేదంటే పక్కన టెంపుల్లో షాపులు అవైలబుల్గా ఉన్నాయి, అక్కడ తీసుకొని వెలిగించాలి దీపం. స్వామికి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఇక్కడ చూడండి కళ్యాణం జరుగుతుంది స్వామి దగ్గర కూడా ఒక సైడ్. ఇక్కడ మేము సాటర్డే వచ్చామండి. Sunday, Monday, Tuesday full rush ఉంటుంది. ఇటు సైడు అన్నదాన శాల ఉంటుంది. ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతుంది అక్కడ. సైడ్ షాపులు ఉంటాయి. ఇక్కడ ప్రసాదం కౌంటరు, పులిహోర, లడ్డు ప్రసాదం ఇస్తారు. సూపర్ టేస్ట్ ఉంటుంది. చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. తప్పక అందరు దర్శించుకోండి సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడాల్సిన ప్లేస్, దర్శించుకోవాల్సిన ప్లేస్ ఇది. స్వామి ఆశీస్సులు అందరికీ ఉంటాయి ఎప్పుడు. ఇది main road, Machilipatnam road వేలో. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. Please like, share, subscribe my channel.